మొత్తం ఈ ధ్యాన మహాయాగానికి గుండెకాయ లాంటి టీం వీళ్ళంతా. వీరు లేకుంటే మనకు భోజనం లేదు, యాగం లేదు. నిజంగా ఎంత అద్భుతమైన వర్క్ చేశారంటే మామూలు వర్క్ గారు. ముఖ్యంగా ఈసారి సేవలు మొత్తం మహిళలు చూసిన తర్వాత వందకు వంద శాతం పత్రిగారి కలలు కన్న ధ్యాన జగత్ అవుతుందనే నమ్మకానికి వచ్చేసాను నన్ను. ఏడు చూడండి, ఎయిటీ పర్సెంట్ లేడీస్ అని నిన్న నుంచి చూస్తున్నాను. మీకు శతకోటి వందనాలు తల్లి, నిజంగా మీరు చేస్తున్న అమోఘమైన సేవ ఒకటి. రెండోది ముఖ్యంగా మా వెంకటేశ్వరరావు గారు, ఆయన చెప్తే వినడు కాదు, ఆయన అంటే అందరు భయపడతారు, అర్థమైందా? వెంక ఇద్దరు పిఎల్ని పెట్టిన ఆయనకు, అయ్యా వెంకటేశ్వరరావు గారు తుమ్మినా నువ్వు పోయి పక్కన ఖర్చు పట్టుకొని నిలబడాలి రా బాబు, విన్నావా? వెంకటేశ్వరరావు అంటే ట్రస్ట్ బోర్డు భయపడుతుంది. బట్ ఎంత మెటిక్యులస్ వర్క్ చేస్తాడంటే ఆ ఏజ్కు ఆ కథకు ఎంత సార్ మీ డెబ్బై మూడు సంవత్సరాల వ్యక్తి గత పది సంవత్సరాల నుంచి క్రిటికల్ వర్క్ చేస్తూ ఆయన పడుకుంటాగల రాత్రి ఏ పన్నెండు ఒకటి అవుతుంది, ఉదయం మళ్ళీ ఆరు గంటలకు వెళ్తాడు. ముఖ్యంగా యువకులు ఆయనను చూసి నేర్చుకోవాలి. మిస్టర్ గంగాధర్, మీరంతా మనకు స్ఫూర్తి. మా సురేష్ బాబు గారిని అయితే ఎంత ఇబ్బంది పెడతాము, మొత్తం గుంటూరు కృష్ణా డిస్టిక్ ఓ యాభై సెంటర్లు తిరిగి వచ్చాడు. రోజు వందల ఫోన్లు చేస్తాడు, దాన్ని ఇక్కడ అకామిడేషన్ మేనేజ్మెంట్ చేస్తాడు, ఎంత క్రిటికల్ వర్క్ చేస్తాడు, ఇటు ఫైనాన్స్ వర్క్ చేస్తాడు, మొత్తం ట్రస్ట్కున్న క్రిటికల్ వర్క్ చేస్తూ వారు కూడా మిధానిలో పనిచేస్తారు. వారు సెవెంటీ ఇయర్స్ చూడండి, అద్భుతమైన వర్క్ చేస్తున్నారు. సీనియర్ సీనియర్స్ అని అనను కాబట్టి యువకులు ముఖ్యంగా, అందుకే గంగాధర్ ప్రతిసారి కోపడతా, అర్థం కాలే. వీళ్ళందరూ ఎలా చేస్తారో మీరు నెక్స్ట్ జనరేషన్ అలా చేస్తే కొద్దిగా వారికి రెస్ట్ ఇవ్వచ్చు అనుకుంటే రెస్ట్ ఇచ్చే రోజు వచ్చేట్టు ఏం కనిపిస్తలేదు. నేను సురేష్ గారు చెప్పాను, సార్ మనకు ఆల్టర్నేటివ్ దొరకరు, ఇదేదో నేను నాకు ఆయన ఇబ్బంది పెట్టాలంటే ప్రతిసారి చాలా కష్టమవుతుంది, కానీ తప్పదు, ఇది పత్రి గారి పరీక్ష కాబట్టి. నేను ఎవరన్నా నా మీద ఎప్పుడన్నా సార్ నన్ను అడగొద్దు, పోయి పత్రి గారిని అడగండి, మరి యాగం కాబట్టి. దయచేసి యువకులు ముఖ్యంగా పార్టిసిపేట్ కావాలి, ప్రతి డిపార్ట్మెంట్లో ఇన్వాల్వ్ అవ్వండి. రాబోయే రోజుల్లో యువకులతోటి ఈ ధ్యానమాయాగం చెప్పాలన్నది నాకు ఒక ప్రగాఢ కోరిక. చూద్దాం next year hope for best. ఒకసారి మొత్తం ఈ బృందానికి గట్టిగా చపట్లతో మన అభినందన తెలపాలి. వారు చేసిన సేవను మనం కొలవలేము, అంత అద్భుతమైన సేవ చేశారు వారు. Thank you.